మంచి స్టైల్ ముఖ్యమంత్రి గుద్దు నా ముక్కు మీద కాదురా, చిక్కిపోరా. Take the bugger. Yeah. Stop, stop, stop. Five.
ఇదే స్టైల్లో రేపు మార్చారండి, తప్పకుండా మీరే గెలుస్తారు.
Okay okay best. యో, నీ ఒక్కో పంచులో నువ్వు గెలవాలనే డ్రీమ్ కనిపించింది. ఈ నేషనల్ గేమ్స్ అవి లడ్డూ తిన్నది ఈజీగా గెలుస్తావు. తర్వాత ఏముంది, Commonwealth, Asian Games, Olympics.
Mike Mike అవన్నీ జరగాలంటే రేపు జరగబోయే సెలక్షన్స్ లో నేను సెలెక్ట్ అవ్వాలి.
అందులో నాకు డౌట్ లేదు, కానీ ఇంకో డౌట్ ఉంది.
ఏంటి డౌట్?
నాకు తెలియకుండా ఇంకెవరి దగ్గర కోచింగ్ తీసుకుంటున్నావా?
మైక్, ఏంటి మైక్, మీరు హనుమంతులు లాంటి వారు, మీ బలం మీకే తెలీదు.
అది ఇప్పుడు చెప్పకమ్మా, రేపు గెలిచి ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు మర్చిపోకుండా చెప్పు, ఇతనే మైకు నా గురువు, మొత్తం అంతా నేర్పించింది నేనేనని చెప్పు. ఈ మ్యాటర్ పబ్లిసిటీ చేసి నా బాక్సింగ్ అకాడమీని డెవలప్ చేసి ఈ వైజాగ్ సిటీలో ఓ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుని హ్యాపీగా సెటిల్ అవుతాను.
All the best Anjana.
Bye Manju, thank you.
Come on go. ఎక్కడున్నావురా?
నేను ఇంట్లో ఉన్నాను గురు.
బయలుదేరకుండా ఏం చేస్తున్నావురా?
అదే నేను ఆమ్లెట్ వేస్తున్నాను గురు.
ఫ్లై వెయిట్ కేటగిరీ మొదలెట్టేశారు బాగా. ఈ టైంలో ఆఫ్ బాయిల్ ఆమ్లెట్ అంటూ నీ కేటగిరీ బాక్సర్స్ ఇద్దరు వచ్చారు. ఇడియట్.
వచ్చేస్తాను, టెన్షన్ అవ్వకు.
Oh my God.
Sorry Sorry, చూడలేదు, తెలియక గుద్దేశాను, సారీ.
ఏ ఆగు, ఏ ఇడియట్, కళ్ళు కనిపించట్లా? This is ridiculous. కొంచెం కూడా సెన్స్ లేదా నీకు? నా లక్ష్యం, నా కల అంతా.
అల్లల్లల్లో, అట్టతో చేసిన మామూలు బొమ్మకి ఇంత బిల్డప్ అవసరమా?
వాట్ బొమ్మ ఎలా? This is a model house. Miniature అంటే ఏంటో తెలీదా నీకు?
ఇలా చూడండి, మీ సోదినే టైం నాకు లేదు. నేను ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాను, అప్పుడు చెప్పండి ఈ మినియేచర్ సిగ్నేచర్ల గురించి.
How dare you talk to me like that? నేను ఒక ఆర్కిటెక్ట్. ఈ రోజు పదింటికి మార్క్ బిల్డర్స్ లో నాకు ఇంటర్వ్యూ ఉంది. నా ప్లాన్ సెలెక్ట్ అయితే నన్ను అపాయింట్ చేస్తారు. నా కెరియర్ ని పాడు చేసావే.
హలో హలో, ఊరుకోండి. అయ్యో నా పరువు పోతుందండి. చూడండి, ఇది నా తప్పేనండి.
No.
ఏడవకండి, మీరు మార్క్ కంపెనీలోనేగా ప్రెసెంటేషన్ ఇవ్వబోతున్నట్టు చెప్పారు. మీరు బయలుదేరండి, నేను ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను. వీటన్నిటిని అతికించి తీసుకొస్తాను. ప్లీజ్ అండి, please.
Pick up pick up pick up you బాగా తీరా రే.
చెప్పు మంజు. లేదు, నెక్స్ట్ నన్నే పిలుస్తారు. నాకు భయంగా ఉంది.
Eight by six double door.
Okay, వచ్చేసాను ఆన్ టైం.
అమ్మయ్య, కరెక్ట్ టైంకి వచ్చావు.
చూసారా సూపరా, ఎలా ఉంది?
అయ్యో, కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది,
అయ్యో
కిచెన్ మారిపోయిందండి.
అమ్మో,
అయ్యో, అన్ని తప్పు తప్పుగా. This is not my plan. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇదంతా నివ్వలే.
టంగ దొరికిపోయానే.
రోడ్డు మీద అడ్డదిడ్డంగా వచ్చి గుద్ది నా మోడల్ హౌస్
సరే సరే, ఏదో అర్జెంట్లో అతికించి తీసుకొచ్చానండి, దీంతో అడ్జస్ట్ అయిపోండి.
ఇది చూపిస్తే నన్ను డెఫినెట్ గా సెలెక్ట్ చేయి. నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఈ ప్లాన్ ని చూపిస్తే కన్ఫర్మ్ గా నాకు పిచ్చి అనుకుంటారు. ఇది వర్కౌట్ అవ్వదు.
అయ్యో అలా అనకండి, మీరు రండి రండి చెప్తాను.
Heavyweight category, Arjun and Shah.
ఎంత పనిచేసావు బాగా.
What is this? Car parking, kitchen రెండు ఫస్ట్ ఫ్లోర్లో. Any confusion?
Yes confusion, no confusion sir, we have an explanation sir. ఈ ప్రాజెక్టు ఏ ఏరియాలో రాబోతుంది సార్?
దొండపర్తిలో,
దొండపర్తిలో ఎక్కడ సార్?
మహావీర్ నగర్.
మహావీర్ నగర్. అది బేస్ చేసుకుని సార్ ఈ మోడల్ హౌస్ చేసాం సార్. ఆ ఏరియాలో వర్షం పడితే ఏడు అడుగుల దాకా నీళ్లు వస్తాయి. ఫైబర్ బోట్లోనే సార్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేసి లాడ్జీలకు వెళ్లాల్సిందే, లేదా నీళ్ళు ఇంకిపోయే వరకు అందరూ ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉండాలి. అందుకే కిచెన్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటే అందరూ అక్కడే ఉంటూ వండుకొని తిని జాలీగా సంతోషంగా ఉండొచ్చు కదా. వర్షం నీళ్ళకి కార్ ఇంజిన్ ఏమవుతుంది? చెడిపోతుంది. అందుకే sir car parking first floor లో. You know Sobhan Babu's movie Pichi Maharaju, కుర్రదానా వెర్రిదానా నువ్వెందుకిలా నన్ను వదలకిలా తరువుకొస్తావు. This is Sobhan Babu style sir. అందులో కార్ పార్కింగ్ ఎక్కడో తెలుసా సార్? ఫస్ట్ ఫ్లోర్ లో. అంత అడ్వాన్స్ గా థింక్ చేశారు. మీకు సింపుల్ గా చెప్పాలి అంటే రోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు యూజ్ చేసే టూత్ పేస్ట్ బిజినెస్ లో కలర్ మారుస్తున్నారు, డిజైన్ మారుస్తున్నారు, సైజ్ మారుస్తున్నారు. జీవితాంతం ఉండబోయే ఇల్లు మరి అది స్పెషల్ గాను సెక్యూర్డ్ గాను ఉండాలి కదా. అందుకే మేడం బాగా కష్టపడి ఆలోచించి ఈ డిజైన్ ప్లాన్ చేశారు కదా మేడం.
Seven, eight, nine, ten.
గురు గురు నేను ఎందుకు
హే, నీ ఐడియా వర్కౌట్ అయింది. రేపు మార్నింగే వచ్చి అపాయింట్మెంట్ లెటర్ తీసుకోమన్నారు. నేను నమ్మలేకపోతున్నాను. Thank you so much. Tension లేదో తిట్టేశాను, మర్చిపోండి. I'm sorry. ఇంత పెద్ద కంపెనీలో జాయిన్ అవ్వాలన్నదే నా డ్రీమ్. కంగ్రాట్స్ చెప్పరా?
కంగ్రాట్స్.
నేషనల్ లెవెల్లో బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలన్నదే నా కల. దానికి సెలక్షన్స్ ఇవాళే జరిగాయి. అక్కడికి వెళ్ళే తొందరలోనే మీ మోడల్ హౌస్ని తెలియక గుద్దేశాను. సెలక్షన్స్ అయిపోయాయట. నేను టైంకి వెళ్ళకపోవడం వల్ల నా పేరు లిస్టులోంచి తీసేశారు.
I'm sorry, extremely sorry.
ఇక సారీలు ఎందుకు, అంతా అయిపోయింది.
నో, అన్ని ప్రాబ్లమ్స్కి ఏదో ఓ సొల్యూషన్ ఉంటుంది. రా వెళ్దాం.
సెలక్షన్ ఓవర్, ఛాన్సే లేదు.
ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వనని అనిపించింది, కానీ మ్యాజికల్గా సెలెక్ట్ అయ్యాను. అట్లీస్ట్ let's try. నా కోసం రా.
గురు సారీ గురు,
మాట్లాడకరా. ఎంత పెద్ద ఆపర్చునిటీ మిస్ చేసుకున్నావు తెలుసా? ఇక జన్మలో మళ్ళీ దొరకదు.
సార్, అర్జున్ మీద తప్పే లేదు. ఆయన సెలెక్షన్స్ మిస్ అవడానికి నేనే కారణం. సరే, అవన్నీ వదిలేయండి. ఇప్పుడు అర్జున్కి ఛాన్స్ ఉందా లేదా?
సెలక్షన్ కమిటీలో మొత్తం నలుగురు, ముగ్గురు ఆల్రెడీ వెళ్ళిపోయారు. నందిని అనే లేడీ మాత్రమే ఉన్నారు. ఈయన పెద్ద మినిస్టర్, ఈయన కోసం మళ్ళీ సెలక్షన్ పెడతారా? ఇదేమన్నా స్కూలా? లేటుగా వచ్చానంటూ తలగోకుంటూ సాగు చెప్పడానికి.
నందిని మేడం ఎక్కడున్నారు?
ఆఫీసులో ఉన్నారు. నేను ఆల్రెడీ మాట్లాడాను, కుదరదని చెప్పారు.
హెవీవెయిట్ ఛాంపియన్ మిస్టర్ రాజేష్ని రేపు వచ్చి నన్ను ఆఫీసులో కలవమని చెప్పు.
Okay.
Hi madam, I'm Anjana. ఈసారి మీ కలర్కి అద్దరిపోయింది మేడం.
నీకేం కావాలి?
ఆ సెలక్షన్కి అర్జున్ అనే క్యాండిడేట్ రావాల్సింది,
అతను రాలేదని లిస్టులో పేరు కొట్టేశాంగా.
ఇప్పుడు వచ్చారు మేడం.
సెలెక్ట్ చేసిన లిస్ట్ని నేను ఢిల్లీకి మెయిల్ పంపించేశాను.
మేడం ప్లీజ్ కొంచెం కన్సిడర్ చేయండి, తన ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది.
ఏంటమ్మా అర్థం లేకుండా మాట్లాడుతున్నావు? రూల్స్ ప్రకారం ఇప్పుడు అతను ఆ ఛాన్స్ మిస్ అయ్యాడు.
జాతీయ గీతం పాడేటప్పుడు కదలకుండా అటెన్షన్లో ఉండాలి, అదే రూల్. ఒకడు కత్తితో పొడవడానికి వస్తే అప్పుడు కదలకుండా నుంచుంటారా? రెడ్ సిగ్నల్ పడితే అన్ని వెహికల్స్ ఆగాలి, అదే రూల్. అంబులెన్స్, ఫైర్ ఇంజిన్ మాత్రం ఆగాల్సిన అవసరం లేదే. ప్రతి విషయంలోనూ రూల్స్ ఉంటాయి, అవసరానికి మీరడంలో తప్పులేదు మ్యామ్.
ఏ ఏంటమ్మా ఇది?
మ్యామ్ ప్లీజ్ మ్యామ్, తనకు ఒక ఛాన్స్ ఇవ్వండి మ్యామ్.
లే లే, నా మాట విను, లే లేమ్మా.
నేను మీ కూతుర్నైతే సహాయం చేసేవారుగా నాకు హెల్ప్ చేసిన అర్జున్ అంబిషన్ స్పాయిల్ అవ్వకూడదు. జీవితాంతం ఫీల్ అవుతాను. ప్లీజ్ మ్యామ్, ప్లీజ్ హెల్ప్ చేయండి.
ఏ ముందులే. చూడు, నీకు చెప్పకూడదు కానీ ఇంత బతిమాలుతున్నావు అని చెప్తున్నాను. అకాడమీ చైర్మన్ మిస్టర్ విశ్వనాథ్ గారి అడ్రస్ నీకు ఇమ్మంటాను. ఒప్పుకుంటారో లేదో తెలియదు కానీ ప్రయత్నించు.
Thank you ma'am, thank you, thank you, thank you so much. Thank you ma'am.
What the hell is happening child? నీకోసం కాళ్ళ మీద పడి బతిమలాడుతోంది. ఎవర్రా అమ్మాయి?
నా లవ్వర్.
ఆ?